కొడుకు మెట్ల మించి పడిపోయాడయ్యా. స్క్రూ డ్రైవర్ గుచ్చుకుంది, చాలా లోతుకి దిగిపోయింది. తొందరగా రా.
ఎంత చెప్పినావన్నా?
ఇరవై ఐదు వేలు. Company item.
ఎవరికి ఇవ్వద్దన్నా, నేనే తీసుకుంటా.
ఉమ్.
తప్పకుండా తీసుకుంటా అన్నా.
ఉమ్, ఉమ్.
రే గాజీ రారా, వచ్చేసావరా గాడిదా.
అరే రే రే పోలీసులు రా, వాళ్ళ మందికి వెళ్తావేంట్రా, దొరికిపోతారా?
ఏ రా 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 పక్కరా, బండి పక్కెట్టు.
రే
ఇంకో గెదర్ ఎక్కించుకోలేకపోయావా?
O negative blood sir, donation తీసుకెళ్తున్నా. Accident sir.
సరే సరే, వెళ్ళండి వెళ్ళండి.
Okay sir, thanks.
thank you sir.
మా పెద్ద ఆయనకు దొరుకుండాల్సింది, ఆకలి తీరిపోయేది.
నువ్వు సూపర్ మావ.
ఇక్కడే ఉండండి రా, వస్తాను.
అరే ఇక్కడెందుకు ఆగారా? వాడెక్కడికి వెళ్తున్నాడు?
కుమార్ని కలవడానికి.
రౌడీలతో తిరిగే కుమార్నా?
అన్నే
ఏ రాండ్రా.
వస్తున్నావు అన్న.
ఒరే చాలా రిస్క్ రా, రౌడీలతో తిరిగితే మన లైఫే పోతుంది.
మరి ఒక్క రోజులో ముప్పై వేలు రావాలంటే మామూలు విషయం.
ఒకవేళ ఎవరినైనా హత్య చేయమంటే?
చేస్తాం.
అరే నువ్వు అలాగే అంటావురా, చాలా రిస్క్ రా, ఒకసారి ఆలోచించరా. వద్దురా, వెనక్కి వెళ్ళిపోదారా.
రేయ్ సాయంత్రం లోపు టీవీ తీసుకెళ్ళాలి, ఇంట్లో పెట్టేయాలి, లేదంటే వాళ్ళ బాబు సంగతి తెలుసుగా.
ఇప్పుడు ఈ ముప్పై వేలు ఎవరిస్తారా?
మలేషియానే తెలుసు కదా. అదేరా కాకా అంటారే.
రేయ్ నీకు ఆ పెద్ద ఎట్లా తెలుసురా?
పనేమైనా ఉంటే ఇప్పించండి అన్నా అని అడిగానో లేదో, లైబ్రరీ పక్కన ఉన్న స్తంభానికి ఉన్న జెండాను తగలబెట్టమన్నాడు, తగలబెట్టానంతే. అరగంట పనికి ఇరవై మూడు ఐదు వందల నోట్లు ఇచ్చాడు.
ఇరవై మూడు ఐదు వందల నోట్లంటే?
అంత కావాలి ఇంత కావాలి అని మనం అడగకూడదు, అడిగితే చిర్రెత్తిపోద్ది. రేయ్ ఆయనతో చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎదవేసాలు వేసారనుకో ఆ తర్వాత మీ ఇష్టం. నమస్తే అన్న, అన్నున్నారా?
ఆ, ఉన్నారు, వెళ్ళండి.
రేయ్ విన్నారా? అన్నున్నారంటే మీ పని అయిపోయినట్టే. సాయంత్రం లోపు మీరు టీవీ తీసుకెళ్ళి అక్కడ పెట్టేసినట్టే. నేను చెప్పేది మాత్రం మర్చిపోకండి. అన్న నమస్తే.
నమస్తే అన్న.
నమస్తే అన్న.
అన్నను కలవాలి. రేయ్ ఏంట్రా ఇక్కడ కూర్చుంటున్నావు? వాళ్ళ దగ్గర పెట్టుకో, అన్న వస్తున్నారు. నమస్తే అన్న.
రేయ్. లేరా. లే.
ఏంట్రా మ్యాటరు?
మనోళ్ళన్నా మీతో పనుండి తీసుకొచ్చా అంతే.
ఇందాక చెప్పాను కదన్నా, ఇలా సీటు దగ్గర పంపిస్తే పని అయిపోతుంది.
మీకు సీడీలో సినిమాలు చూసే అలవాటు ఉందా? రే పిల్లి చొక్క, ఆ సినిమాలు
మల్లు ఆంటీ.
ఏంటది?
మలయాళం సినిమా.
అవార్డు సినిమానా?
సినిమా మంచి సినిమానే అన్నా. ప్రేక్షకులు ఎంత చూస్తే అంత అవార్డు అన్నా.
అప్ప చెప్పిన పని పూర్తి చేస్తారుగా, నమ్మొచ్చా?
అన్నా నేను గ్యారంటీ అన్నా.
వాళ్ళకి చూపించరా. క్లియర్గా చూసారా? మెయిన్ బజార్కి వెళ్ళండి. మూడో సంత తిరగగానే రెండో ఇంట్లో సేటు ఉంటాడు. వాడు మా వాళ్ళు ఎవరెళ్ళినా గుర్తుపడతాడు. ఆడి దగ్గర నేను ఇరుక్కుపోయాను. నా దగ్గర డబ్బులు తీసుకుని నాకే ఎదురొస్తున్నాడు. ఆడితో ఇది ఎలాగోలాగా తాగించేసి డబ్బు పట్టుకుని వచ్చేయండి. మీకు టీవీ కావాలి, నాకు నా డబ్బులు కావాలి. వెళ్ళండి. రేయ్, మీరు కరెక్ట్గా చేస్తే ఒకటి కాదు రెండు టీవీలు కొనుక్కోవచ్చు. అబ్బాయిలు కరెక్ట్గా చేస్తారు కదా, వెళ్ళండి.
నేను కూడా వాళ్ళతో వెళ్ళొస్తానన్నా.
మళ్ళీ ఎందుకు తిరిగి వచ్చావురా? నా చెల్లి వదిలేసిపోయావు కదా, పోయినాడు అంటే పోవచ్చు కదా. రేయ్, వదిలిపెడతాను అనుకున్నావా? ఎంత తెలుస్తా, మా పరువు తీసావు కదరా. ఏమయ్యా, మీలో ఎవడ చెల్లికైనా జరిగితే మీరు వదిలిపెడతారా?
రెండో పెళ్లి చేసుకొచ్చాడా? ఏడి ఏడాడు మగతనం గల మగడాడు. ఇలాంటివి మా రోజుల్లో సహజమే. ఏం లేదు, అమ్మాయి కొంచెం మోటుగా మగాళ్ళ ఉంది. అయితే ఏంటిప్పుడు, మా మామ కూడా మోటుగానే ఉండేది. మోటుగా మగాళ్ళ ఉన్న పది మంది పిల్లల్ని కనలేదా? మా తాత కాపురం చేయలేదా? మనిషి కాదు మనసు ముఖ్యం.
ఇదిగో సీను, ముందు ఇతన్ని తీసుకెళ్లి ఆ చెట్టు కింద కూర్చోబెట్టు. నోటికొచ్చినట్టు ఏదేదో వాగుతున్నాడు.
నువ్వు రా మామా, అలా బయటికి వెళ్ళి మాట్లాడుకుందాం.
నిజాలు ఎప్పుడూ వినరు ఆడవాళ్ళు, వింటే కాపురాలు ఇలా ఎందుకు తగలడతాయి?
ఈయన కట్టుకున్న పాపానికి రోజు నా ప్రాణం తీస్తున్నాడు. మాణిక్యం, నువ్వు వెళ్ళి స్నానం చేసి రావయ్యా. మిగతా విషయాలు తర్వాత మాట్లాడుకుందాం.
ఏంటే జ్యోతి, నీ తలరాత ఇలా అయిపోయింది? ఇష్టపడి చేసుకున్నందుకు ఇన్ని కష్టాలు అనుభవించాలా? తల్లిగా నేను ఈ మాట చెప్పకూడదు. ఇన్నాళ్ళు ఎదురు చూసే కన్నా ఎవరినైనా తీసుకొని లేచిపోయి ఉంటే బావుండేదే.
అమ్మా, నాన్నకొకటి చీరి స్కూల్కి వెళ్ళడానికి.
పెళ్ళైన కొత్తల్లోనే రాత్రి అయిందంటే చాలు మామూలు ఆడపిల్లలాగా ఆ నొప్పి ఈ నొప్పి అంటూ తొందరగా పడుకునేవాడంట. అప్పుడే జాగ్రత్త పడుండాల్సింది మనం. అలాంటి మొగుణ్ణి పెట్టుకుని మన జ్యోతి రాజాబాబులంటే ఒక బిడ్డని కన్నదంటే పెద్ద సాధననే చెప్పాలి.